నమస్కారం, AMARAVATI NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంపై తాడికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ నాయకులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. తాడికొండ నియోజకవర్గం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నేడు ప్రారంభిస్తున్నామని చెప్పారు. అందుకే మండల పార్టీ అధ్యక్షులు, క్లస్టర్ నాయకులతో సమావేశం ఏర్పాటు చేశామని తెలిపారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేకున్నా ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నామని తెలియజేశారు. ఈ పథకాల పంపిణీలో ఏమైనా సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించేందుకు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమం చేపట్టామని ఈ సందర్భంగా తెలియజేశారు. అలాగనే నిరుద్యోగులకి మెగా డిఎస్సీ ద్వారా ఉద్యోగాలు ఇవ్వబోతున్నామని అన్నారు. పీ ఫోర్ పథకం ద్వారా పేదరిక నిర్మూలనకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకున్నారని చెప్పారు.
ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో తాడికొండ నియోజకవర్గానికి సంబంధించి సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం ప్రారంభం అవుతుంది కాబట్టి నియోజకవర్గంలోని మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్స్, ముఖ్యమైన నాయకులు అందరితో కూడా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చి సంవత్సరమైన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి ఈ ఒక్క సంవత్సరంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఒక సత్సంకల్పంతో ఈ కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది. అందుకోసమే ప్రణాళికలో భాగంగా ఈ రోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో అనేక విజయాలను సాధించింది. ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి డబ్బులు వేయటం, అలాగే ఐదుగురు ఉన్న కుటుంబాలు కూడా ఉన్నాయి, ఐదుగురు కూడా ఈ సహాయం అందించడం జరిగింది. ఉచితంగా గ్యాస్ సిలిండర్లు మూడు ఇస్తామని చెప్పాం, ఖచ్చితంగా మూడు సిలిండర్లు అందజేయడం జరిగింది. పోయిన సంవత్సరం దీపావళి నుంచి ఈ కార్యక్రమం అమలు చేశాం. రెండు వందల నాలుగు అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేయటం, అవన్నీ కూడా పేద వర్గాలకి ఆకలి తీరుస్తున్న సంగతిని మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఈ నెలలోనే ప్రధానమంత్రి కిసాన్ పథకం కింద ఎప్పుడైతే డబ్బులు వేస్తారో దాంతో పాటుగా రైతుకి కూడా డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం వేయాల్సిన మనీని ట్రాన్స్ఫర్ చేయబోతున్నారని తెలియజేస్తా ఉన్నాం. నిన్న ముఖ్యమంత్రి గారు ప్రకటించారు, స్పష్టంగా ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు పథకాన్ని తీసుకురాబోతున్న సంగతిని గుర్తు చేస్తా ఉన్నాం. ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఈ రాష్ట్రంలో పది లక్షల కోట్ల రూపాయల పైగా అప్పు చేసి పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు చాలా చిద్విలాసంగా ఉన్నారు. అయినా అనుకుంటున్నాడు ఈ సంక్షేమ పథకాలు అమలు కావని ఆశించాడు. కానీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ముందుకెళ్తున్న సంగతిని ప్రజలందరూ కూడా గమనించారు.
ఇందులో ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ కానీ ఏదైనా ఇబ్బందులు వస్తే ఆ విషయాలన్నింటినీ తెలుసుకుని సరిచేయటాని కోసమే ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమాన్ని టేకప్ చేశారు. ముఖ్యమంత్రి గారు ఒక ప్రత్యేకమైన ప్రణాళిక పేదలను ఆదుకోవడానికి ఒక రూపొందించారు. అది పీ ఫోర్ పథకం. ఆయన ఏ జిల్లాకి వెళ్ళినా పీ ఫోర్ పథకం ద్వారా జరగబోయే లాభం ఏంటి, ఏ రకంగా పేదలను ఆదుకుంటున్నారు అనే విషయాలు కూడా స్పష్టంగా చెప్తా ఉన్నారు.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం భాగంగా ఈరోజు తాడికొండ నియోజకవర్గంలో మొదలవుతుంది. అందుకు అనుగుణంగా ఈరోజు కార్యక్రమం ఒక మీటింగ్ పెట్టుకొని ఆ మీటింగ్లో క్యాడర్కి దిశానిర్దేశాన్ని నిర్దేశించి చేశాము. అలాగే మేము కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసి ఏమన్నా చిన్న చిన్న లోపాలు ఉన్నా కూడా ఈ డోర్ టు డోర్ క్యాంపెయిన్ వెళ్ళినప్పుడు అవి నోట్ చేసుకొని ప్రభుత్వాన్ని వారికి తెలియజేసి అది పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తాం.
ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాన్ని తాడికొండ నియోజకవర్గంలో ఈరోజు ప్రారంభిస్తా ఉన్నాం. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం ప్రారంభించడానికి ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు పిలుపునిచ్చారు. ఆ పిలుపుని అందుకున్నటువంటి పార్టీ యంత్రాంగం అంతా కూడా ఈ రోజున గ్రామ గ్రామాన ఇంటింటికి పర్యటిస్తూ ఉన్నారు. మరి మీ అందరికీ కూడా తెలిసిందే, పది లక్షల యాభై వేల కోట్ల రూపాయల లోటు బడ్జెట్లో రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ద్వారా ముఖ్యమంత్రి అయ్యారు. ఇటువంటి పరిస్థితుల్లో సంక్షేమ పథకాల పేరు మాట్లాడటానికి, వినటానికే ఇబ్బందిగా ఉంది. అటువంటి పరిస్థితుల్లో కూడా ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను నిలబెట్టుకోవడానికి అనేక పథకాలను ముందుకు తీసుకొచ్చారు, అమలు చేస్తూ ఉన్నారు. ఈ అంశాన్ని తెలుగుదేశం పార్టీ యంత్రాంగం ద్వారా ఇంటింటికి తెలియజేయడంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమానికి పిలుపునిచ్చారు.